Hi friends, welcome to our channel. నేను మీ శిల్పారెడ్డి. ఈరోజు వీడియోలో కర్ణాటక స్పెషల్ ఒక మంచి bicibela bath రెడీ చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు లేదా లంచ్కైనా లంచ్ బాక్స్లోకైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. అందుకు ఇలా నేను వీడియోలో చూపిస్తున్నవన్నీ కట్ చేసి రెడీగా తీసుకోవాలి. ఇక లేట్ చేయకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో నేను ఒక గ్లాస్ సోనా మసూరి రైస్ తీసుకున్నాను. ఇదే గ్లాస్తో మీరు కందిపప్పును హాఫ్ గ్లాస్ అయినా తీసుకోవచ్చు, లేదా ఒక గ్లాస్ అయినా తీసుకోవచ్చు. ఇలా నేనైతే ఒక హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా మనం బాగా ఈ రైస్ని కందిపప్పుని కడిగి తీసుకున్న తర్వాత ఇందులో మనం మంచినీళ్ళు పోసుకోవాలి. నేను ఒక గ్లాస్ రైసు హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను కాబట్టి ఇందులో ఒక ఐదారు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి ఈ రైస్ని మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు వేరొక ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని, అలాగే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలు, రెండు మూడు రెమ్మల కరివేపాకును వేసి ఒకసారి వీటిని వేయించుకోవాలి. ఇలా ఈ పోపు వేగిన తరువాత ఇందులో మనం కట్ చేసిన టమాటాని రెండు లేదా మూడు వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులో నేను ఉల్లిపాయని స్కిప్ చేసేసాను, మీరు కావాలి అనుకుంటే ఉల్లిపాయను కూడా వేసుకోండి. ఉల్లిపాయ కొంతమంది తినరు కాబట్టి అందుకనే నేను ఉల్లిపాయ మనం తినని టైంలో ఉల్లిపాయ వెల్లుల్లి ఇలా కూడా చేసుకోవచ్చు, ఉల్లిపాయ లేకుండా, అందుకనే చేశాను. ఈ వీడియో కూడా నేను చేసి కార్తీక మాసంలో చేశాను. అలాగే కొద్దిగా ఇంగువని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కారం, సాంబార్ పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా ఉంటే వేసుకోండి. ఇలా మనం మసాలాలన్నీ వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంటే ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప, అలాగే బీన్స్, క్యారెట్ మీకు కావలసినన్ని వేసుకోవచ్చు. అలాగే పల్లీలు కూడా వేసుకోండి. మన ఇంట్లో ఉన్న కూరగాయలు ఏమేమి ఉంటాయో అవి వేసుకోవచ్చు. నేను పచ్చి కొబ్బరి కూడా పైన బ్రౌన్ పార్ట్ని తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేసేయండి. అలాగే బఠానీ కూడా వేసుకోవచ్చు. నేనైతే బఠానీ ప్లేస్లో ఇలా పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తరువాత ఒక చిన్న ఉసిరికాయ సైజులో ఉన్న చింతపండుని శుభ్రంగా కడిగి చింతపండు గుజ్జు తీసుకొని నానిన తర్వాత ఇలా మనం చింతపండు పులుసును కూడా వేసి ఒకసారి వీటిని బాగా వేయించుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచామంటే ఈ మసాలాలు అడుగంటుకోకుండా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా వీటన్నిటిని వేయించుకోవాలి. అలాగే కాస్త మగ్గుతాయి కూడా. అడుగంటుకోకుండా మనం మధ్య మధ్యలో కలుపుతూ వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. స్పైసీగా కొంచెం ఘాటుగా వేయించిన మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని మళ్ళీ ఒకసారి బాగా కలిపి వేయించుకోవాలి. కొంచెం స్పైసీగా వేడివేడిగా ఘాటుగా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు సాయంకాలం లేదా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా కొంచెం లూజ్గా చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, రైస్ అనేది ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా రైస్ని కందిపప్పుని మనం ఇలా ఉడికించుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మనం ఫ్రై చేసుకున్న ఈ కూరగాయలన్నీ ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ రైస్ని బాగా మొత్తం కలుపుకోవాలి. అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. పిల్లవా పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే మరీ మరీ ఇష్టంగా అడిగి మరీ చేయించుకుని తింటారు. అంత స్పైసీగా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ బిస్బేలాబాత్ని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఆ టేస్ట్ ఎలా కుదిరిందో Cooking With Shilpa Reddy ఛానల్లో కామెంట్ చేసేయండి. ఇలా మొత్తం అన్నీ ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలిపి ఇందులో మనం ప్యాన్లో మనం ఫ్రై చేసుకున్నాం కదా, అందులో కొద్దిగా వాటర్ వేసి ఆ నీళ్ళు కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోవాలి. టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుంది.
ఇలా నెయ్యిని కూడా వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలి. చూడండి, bicibela bath కొంచెం లూజ్గా చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనం కుక్కర్కి మూత పెట్టి ఒకటి లేదా రెండు విజిల్స్ వచ్చే వరకు విజిల్ ఇస్తే సరిపోతుంది. ఇలా విజిల్ వచ్చిన తర్వాత ఆవిరంతా నార్మల్ అయిపోయిన తర్వాత ఒకసారి నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చూడ్డానికే కాదు, టేస్ట్ కూడా స్పైసీగా కొంచెం ఘాటుగా భలే రుచిగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చింది కదా, అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే Cooking With Shilpa Reddy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఆ టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching video.